రాబో సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిపిస్తే 5 ఏళ్లు మీకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని srikalahasti నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. రేణిగుంట పట్టణంలోని బస్టాండ్ వద్ద శనివారం టీడీపీ యువ నాయకులు బుల్లెట్ బాబు, రాజా, షబ్బీర్ ఆధ్వర్యంలో సుమారు 100 మంది టీడీపీలోకి చేరారు. వారికి తెలుగుదేశం పార్టీ srikalahasti నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు టీడీపీని ఆదరించి గెలిపించాలని కోరారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని తెలిపారు.
2018లో ఏమైతే ఉన్నాయో ఆ ఎంఆర్ఓ రికార్డ్స్ అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి, పదిలంగా ఉన్నాయి. వీళ్ళు మర్చిపోయేది ఏంటంటే వీళ్ళు మొదటిసారి గెలిచినారు, మా నాన్న ఐదు సార్లు గెలిచినాడు, అది మర్చిపోతా ఉన్నాడు. కాబట్టి మనం వచ్చిన తర్వాత ఈ రికార్డ్స్ అన్ని కూడా ప్రాపర్గా పెట్టుకొని అవి ఇవి రెండు కంపేర్ చేస్తూ తప్పకుండా వచ్చిన తర్వాత ఏవైతే భూములు ఉన్నాయో అవన్నీ కూడా ఏమన్నా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా కొట్టించేస్తామని చెప్పి మరి ఇప్పుడు చెప్తా ఉన్నాం. అట్నే ముఖ్యంగా ఒక మాట చెప్పి ముగిస్తా. మరి ఇంకా ఈ 55 రోజులు కూడా ఎవరు కూడా ఇక్కడ రియల్ ఎస్టేట్ చేయొద్దండి, ఎవరు కూడా ఇక్కడ ప్లాట్లు కొని నష్టపోవద్దండి. ఎందుకంటే 10 రూపాయలు చేసే భూమి 2 రూపాయలకి అమ్మేస్తా ఉన్నారు, తక్కువకు వస్తున్నాయని చెప్పి పేదోడు కొనుక్కుంటున్నాడు, అతను నష్టపోతాడు. కాబట్టి దయచేసి మీ అందరు చెప్తున్నాను, ఇవన్నీ మోసపోకుండా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని భూస్థాపితం చేయాలని చెప్పి ప్రజలకు పిలుపునిస్తూ.